MASS TV news కి స్వాగతం. వైసీపీ 5 ఏళ్ల మోసపూరిత పాలనలో కుంటుపడిన నగర అభివృద్ధిని రాబోయే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వాలు సహకారాలతో మన కాకినాడను రాష్ట్రంలోనే ఆదర్శ నగరంగా తీర్చిదిద్దుతామని Kakinada సిటీ అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి వనమాడి కొండబాబు పేర్కొన్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా 12వ డివిజన్ పర్లవపేటలో ఎన్నికల ప్రచారం బహిరంగ సభ నిర్వహించారు. వైసీపీ పార్టీ నుండి దిబ్బాడ పెద్దబాబు, చింతపిల్లి లక్ష్మి, చింతపిల్లి అప్పారావు, నొల్లి సింహాచలం, పోలరాజు వారి అనుచరులు సుమారు 200 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడారు. కార్యక్రమంలో నగర అధ్యక్షులు మల్లిపూడి వీరు, మాజీ మేయర్ సుంకర పావని, తిరుమల కుమార్, డివిజన్ నాయకులు తుమ్మల సునీత, తుమ్మల రమేష్, పేకేటి భాస్కర్రావు, ఒమ్మి బాలాజీ, కొక్కిలగడ్డ గంగరాజు, తుమ్మల కొండలరావు తదితరులు పాల్గొన్నారు.
దేవుడి దయ వల్ల ఆయన అనేక కష్టాలు అనిపించినా, తిండి లేని రాత్రులు అనిపించినా, దేవుడి యొక్క ఆశీస్సులతో ఈ రోజున చాలా మంచి పరిస్థితిలో ఉన్నాడు. మంచి పరిస్థితిలో ఉన్నా ఇవాళ రాజకీయాలు ఎందుకుంటారు? గౌరవం కోసం ఉంటారు.
మా ఆపండి, దయచేసి అవి ఆపండి.
మూడు.
అందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఈ సమావేశంలో చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా రమేష్ కానీ, సునీత కానీ, ఇంకా చాలామంది మాట్లాడి ఈ ప్రాంతం గురించి కూడా చెప్పడం జరిగింది చాలా విషయాలు. అయితే మనందరూ కూడా గతాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఒకసారి ఈరోజు ఎన్నికలు వచ్చినాయి మనకి. ఎన్నికల సందర్భంలో ఈరోజు మనం ఈ సమావేశం పెట్టుకున్నాం. గతంలో చాలా సందర్భాల్లో కూడా పెట్టుకోవడం జరిగింది. ఇది ఎన్నికల సమయం. ఈ ఎన్నికల సమయం గతంలో అయితే మన ఒక తెలుగుదేశం పార్టీ తరపునే మనం ప్రచారం చేసాం. ఆ రోజు తెలుగుదేశం అభ్యర్థిగా రెండుసార్లు ఎమ్మెల్యేగా నెగ్గాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ కలయికతో ఈరోజు మూడు పార్టీల కలయికతో ఈరోజు కొండబాబు మీ ముందుకు వచ్చాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక మూడు పార్టీల అభ్యర్థిగా కలయికతో ఈరోజు ముందుకు రావడం జరిగిందని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే ఈ రోజున ఇది ఒక వెనకబడిన ప్రాంతం. గతంలో ఇక్కడ పెద్దలు ఉన్నారు చాలామంది, మన మేయర్ గారు కానీ, మన బాబ్జీ గారు కానీ, శివరాణి గారు, ఇంకా పెద్దలు చాలామంది ఉన్నారు, కొండమూరి సత్యనారాయణ గారు, చాలామంది పెద్దలు ఉన్నారు. ఒక్కసారి గతాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, గతంలో నేను శాసనసభలో అయినప్పుడు 99లో Kakinada నగరానికి ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్యే చేశారు. ప్రజలకు ఏ విధంగా అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ప్రభుత్వం దృష్టికి వెళ్ళినప్పుడు అందరూ ఏమనేవారంటే, మా Kakinada చాలా సుందరంగా ఉంటుంది, Kakinada ఒక ప్లాన్డ్ సిటీ, పెన్షనర్ ప్యారడైజు, ఒక మంచి సిటీ అని అందరి నోటంటే చెప్పేవారు. ఏ నాయకుడైనా సరే పెద్దలందరూ కూడా అందరూ చెప్పేవారు. కానీ Kakinada కి ఏంటి మనకి main road, cinema road, cinema హాళ్ళన్నీ ఒకే రోడ్డు ఈ రాష్ట్రంలో. అంటే బ్రిటిష్ ప్రభుత్వం పేదలుండే ప్రాంతాన్ని డెవలప్ చేయాలన్న ఆలోచనతో ఫండ్స్ ఇచ్చారు అప్పుడు. అది మీకు తెలియాలి అందరికి కూడా. ఎందుకంటే పెద్దలు నా వెనకాల, కొండబాబు వెనకాల తిరుగుతున్నారు మీరందరూ కూడా. ఒక నాయకుడిగా గతాన్ని కూడా గుర్తు చేసినట్టయితే మీకు అన్ని విషయాలు తెలుస్తాయని ఈ సందర్భంగా ఆ విషయాన్ని గుర్తు చేస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీ అందరూ కూడా. బ్రిటిష్ వాళ్ళు స్లమ్లు డెవలప్ చేయాలని చెప్పి ఒక ఫండ్ ఇచ్చారు మన రాష్ట్రానికి. ఇస్తే అది రాజమండ్రి నగరం 32 కొన్ని మున్సిపాలిటీలు పెట్టారు డబ్బు అదంతా కూడా. అందులో Kakinada లేదు అప్పుడు. Kakinada లేకపోతే ఆ రోజు వెళ్ళాను నేను. బాలయ్య గారు అప్పుడు స్పీకర్ అయ్యారు. స్పీకర్ అయిన తర్వాత రాజమండ్రిలో ఒక మీటింగ్ పెట్టారు. స్లమ్లన్నీ డెవలప్ చేయడానికి డబ్బులు వచ్చినాయి, ఆ డబ్బులన్నీ కూడా కొన్ని మున్సిపాలిటీకి ఇస్తున్నామని చెప్పేసి ఆ రోజు చెప్పారు ఆయన. చెప్తే అందరూ Kakinada పేరు లేదు, రాజమండ్రి ఉంది మన జిల్లాలో, రాజమండ్రి పేరు ఒకటి ఉంది. అప్పుడు నేను చెప్పాను, సార్ Kakinada కూడా పెట్టాలి సారు, స్లమ్లన్నీ ఎక్కువ ఉన్నాయి సారు మనకి అని చెప్తే, Kakinada ఎక్కడ స్లమ్లు ఉన్నాయి, మీది అంతా Kakinada చాలా బాగుంటుంది, బ్రహ్మాండమైన రోడ్లు అని చెప్పుకొచ్చారు ఆయన. లేదు సార్, Kakinada అంతా చుట్టూ తిరిగితే స్లమ్లే సార్, మురుగు వాళ్ళు ఉన్నాయి సారు, ఎక్కడికన్నా రోడ్లు లేవు, ఏమీ లేవు, అలాంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి. గోరాడగుంట నుంచి చూసుకుంటే ఇలాగ కొత్త Kakinada కానీ, ఇలా వస్తే దుమ్ములపేట కానీ, పర్లాపేట కానీ, సంజయ్ నగర్ కానీ, రేచలపేట కానీ, మన సాముద్దారు కానీ, ఇలా చూసుకుంటే ఏటిమొగ్గ కానీ, మళ్ళీ అటు నుంచి జైనాపురం చూసుకుంటే బాపూజీ నగర్ కానీ, ఇవన్నీ కూడా 26వ వార్డు పప్పుల మిల్లి ఏరియా కానీ, అదేవిధంగా పాత బస్ స్టాండ్ కానీ, ఇలాంటివన్నీ స్లమ్లు ఉన్నాయి సార్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన అప్పుడు ఆలోచించి, యనమల రామకృష్ణ గారు కూడా ఉన్నారు అప్పుడు. అయితే మరి ఏం చేయాలన్నారు. ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది కదా, చేస్తాం, ఏమి చేయడానికి అవదు కొండబాబు అన్నారు. అలా కాదు సార్, మీరు ఒకసారి చూడండి సారు, కావాలంటే మేము వీడియో తీసుకొచ్చి చూపిస్తాం, ఒకసారి మీరు చూస్తే మీకు తెలుస్తుంది అని చెప్పేసి సరే వీడియోలు తీసి పట్టురమ్మన్నారు. అప్పుడు అన్ని వీడియోస్ తీసి, ఫోటోలు తీసి, మొత్తం అన్నీ తీసుకుని బాలయ్య గారి దగ్గరికి వెళ్ళాం, చూపించాం. తర్వాత చూపిస్తే ఇంత స్లమ్ ఉందా అని చెప్పేసి ఆ రోజు ఆ బ్రిటిష్ వాళ్ళు ఏదైతే ఫండ్ ఇచ్చారో ఆ స్లమ్ డెవలప్మెంట్కి మనం ఇచ్చిన తర్వాత అందులో మందే కూడా పెట్టారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మందు కూడా పెట్టారు ఆ రోజున.
మనమే నేను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, మనమే వేస్తాం. ఆ రోజున కాలువలు పెట్టడం ఇవన్నీ చేస్తాం. ఆఖరి ఉప్పరపేట ఉంది మనకి, ఉప్పర్ కాలనీ. అప్పుడు ఆ కాలనీ ఫస్ట్లో పెట్టకపోతే ముళ్ళపూడి రాంబాబు కార్పొరేటర్ వెళ్ళి అడగండి, ఇంకా ఉన్నాడు ఆయన. ఆయన బలవంతంగా మా ఉప్పర్ కాలనీ కూడా రోడ్లు పెట్టించాలి కొండబాబు అని చెప్తే దాన్ని కూడా ఇంక్లూడింగ్ చేసి ఆ ఉప్పర్ కాలనీ కూడా, అదే లాస్ట్ కాలనీ, ఇంకా ఊరికి ఉప్పర్ కాలనీ ఒకటే ఉండేది లాస్ట్కి. ఆ ఉప్పర్ కాలనీ కూడా సిమెంట్ రోడ్డు వేసిన ఘనత మనకే దక్కుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ విధంగా చేసుకున్నాం. తర్వాత మన Kakinada నగరానికి వస్తే ఒక జనరల్ హాస్పిటల్ ఒకటే ఉండేది మనకి, జనరల్ హాస్పిటల్ ఒకటే ఉండేది. ఇక్కడేమో రైల్వే గేట్ వేసేవారు, ఫ్లైఓవర్ లేవు అప్పుడు మనకి, ఫ్లైఓవర్స్ లేవు. అప్పుడు ఫ్లైఓవర్స్ కూడా ప్రపోజల్ పెట్టాలని చెప్పేసి ఆ రోజు బాలయ్య గారు ఉండగానే 3 ఇక్కడ ఫ్లైఓవరు, మనకి వైఎస్ఆర్ ఫ్లైఓవరు, ఆ టైంలో మనం పెట్టిన ఫ్లైఓవర్ తప్ప ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏది కూడా పెట్టలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కానీ ప్రపోజల్ వచ్చింది, శాంక్షన్ అయినాయి, కానీ మనం చేయలేకపోయాం అప్పుడు. కానీ ప్రపోజల్ పెట్టింది మనం. అయితే అప్పుడు రైల్వే గేట్ వేసేవారు. ఇక్కడి నుంచి ఎవరైనా జనరల్ హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడిపోయేవారు. ఇబ్బంది పడిపోతే చాలా ఇబ్బంది ఉండని చెప్పి మరి అప్పుడు అర్బన్ హెల్త్ సెంటర్స్ ఇస్తున్నారు మనకి, మున్సిపాలిటీకి ఇస్తున్నారు హాస్పిటల్స్ అన్నీ కూడా. అలాంటప్పుడు కూడా మనం వెళ్ళి ఏమంటే సంజయ్ నగర్లో ఒకటి పెట్టాలండి, గొరడగుంటలో ఒకటి పెట్టాలండి, అలాగే ఏటిమొగ ప్రాంతంలో ఒకటి పెట్టాలండి, జగనాపురం పెట్టాలండి, ఒక 4 హాస్పిటల్ ఇవ్వండి అని చెప్పి ఆ రోజు 99లో మన ఎమ్మెల్యే అయినప్పుడే 4 హాస్పిటల్ తీసుకొచ్చామని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే మన సంజయ్ నగర్లో పెట్టాం ఆ రోజు హాస్పిటల్. ఆ సంజయ్ నగర్లో హాస్పిటల్ కట్టిన తర్వాత ఈ ప్రాంత ప్రజలందరూ కూడా గర్భిణీ స్త్రీలు కానీ ఎవరైనా సరే జనరల్ హాస్పిటల్కి వెళ్ళకుండా చిన్న చిన్న వైద్యాలన్నీ ఇక్కడే చేయించేసుకునేవారు. అలాగే ఏటిమొగ ప్రాంతం నుంచి హాస్పిటల్ రావాలని చాలా దూరం, అక్కడ ఒకటి పెట్టించాం, గొరడగుంట ఒకటి పెట్టించాం, గాంధీ సెంటర్ ద్వారా ఒకటి పెట్టించాం, 4 హాస్పిటల్ పెట్టాం. అలాగా అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే గతంలో ఉన్న పరిస్థితి మీకు తెలియడం కోసం. ఈ రోజున ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడే చేస్తాం ఆ రోజున. ఆ తర్వాత మళ్ళీ ప్రభుత్వాలు మారినాయి, మీ అందరూ తెలుసు. ఏనాడు కూడా మళ్ళీ ఈ ప్రాంతానికి వచ్చి అభివృద్ధి చేసిన సందర్భాలు లేవు. ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ ప్రాంతానికి వెళ్ళినా మంచినీళ్ళన్నీ కూడా వీధి కుళాయిలో పట్టుకునేవారు స్లమ్ ఏరియాలో. మన పర్లాపేట కూడా అంతే. మా ఏటిమా గురించి చెప్తే 6 కుళాయిలు ఉండి ఊరికి, 6 ఓటాలకు 6 కుళాయిలు. ఈ ప్రాంతంలో అంతే, దుమ్ములపేటలో అంతే, వీధిలోకి వచ్చి కుళాయిలు పట్టుకునేవారు. సమ్మర్లో వాటర్ ట్యాంక్ ఎవరైనా నీళ్ళు పంపిస్తే వాటర్ ట్యాంక్ దగ్గర కొట్టేసుకునేవారు, అవునా?
అదైనా బిందెలు లైన్గా పెట్టుకునేవారు. పెట్టుకుని లైన్గా పట్టుకున్నామంటే కూడా పట్టుకునేవారు కాదు, కొట్లాట్లు అయిపోయి, గాజులు పగిలిపోయి, రక్తాలు వచ్చేసి చీరలు చింపేసుకునేవారు. ఇవన్నీ కూడా స్వయంగా చూశాను నేను. అన్నీ కూడా ఒక ట్యాంకర్ పంపిస్తే కూడా లైన్గా పట్టుకునే సందర్భాలు ఉండేవి కాదు. అంటే నీళ్ల కోసం అంత బాధపడేవారు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాంటి పరిస్థితులు ఉండి ఆ రోజున చాలామంది చాలా ఇబ్బంది పడేవారు. కుళాయి వేయించుకోవాలంటే ఎవరన్నా డబ్బులు ఉన్నవాళ్ళు 25,000 30,000 అయ్యేది కుళాయి వేయించుకోవాలంటే. ఎవరన్నా డబ్బులు ఉన్న వాళ్ళు కుళాయి వేయించుకునేవారు. ఆ రోజు కుళాయిలు కూడా పెంచాలని చూసాం, కానీ సాధ్యం కాలేదు. కుళాయిలు మీది కుళాయిలు కూడా వేయలేని పరిస్థితి అయిపోయింది. అప్పుడు ముందున్న కుళాయిలే అలాగే సరిపెట్టుకుంటూ వచ్చారు. కుళాయిలు కూడా వేయలేకపోయాను, నేను కూడా వేయలేకపోయాను ఆ రోజున. అప్పుడు ఎవరైనా కుళాయి వేయించుకోవాలంటే డబ్బులు 25,000 30,000 అయ్యేది. ఆ రోజు కూడా కుళాయిలు ఇంకా పెంచాలనుకున్నాం, కానీ సాధ్యం కాలేదు. ఆ నీళ్ళతో అలాగే బాధపడ్డారు. తర్వాత ఈ ప్రాంతంలో చూసుకున్నట్టయితే ఇది ఒక వెనకబడిన ప్రాంతం. అది చుట్టూ మనకు ఉన్నటువంటి దుమ్ములపేట కానీ ఇది కానీ సంజయ్ నగర్ కానీ ఇవన్నీ కూడా స్కూళ్ళు కూడా సరిగ్గా లేవు ఇక్కడ. ఆ రోజు ఆ స్కూల్ కూడా పాడైపోయి ఉంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారంటే మొట్టమొదటిగా ఈ సంజయ్ నగర్లో స్కూలు ఈ ప్రాంతానికి కట్టించామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా చూసుకున్నట్టయితే మనకి Kakinada లో అప్పుడే రోడ్డు వైండింగ్ పెట్టారు. రోడ్డు పక్కన ఏదైనా ఇల్లులు ఉంటే అడ్డుగా ఉన్నాయని చెప్పి తీసేయాలని పెట్టుకున్నారు. ఆ తీసేసిన ఇల్లులన్నీ స్థలాలు ఇవ్వాలి. ఎక్కడ ఇవ్వాలి? స్థలం ఎక్కడా లేదు. అప్పుడు ఈ డైరీ ఫారం సెంటర్లో మనం ఏదైతే ఏఎంజీ స్కూల్ కొట్టామో ఆ పక్కనంతా కూడా ఖాళీగా ఉంది. అదంతా డంపింగ్ యార్డ్ కింద ఉండేది. డంపింగ్ యార్డ్ కింద ఉంటే ఆ తీసేసిన వాళ్ళందరికీ కూడా స్థలాలన్నీ ఇక్కడ ఇస్తామని చెప్తే వాళ్ళందరూ ఒప్పుకోలేదు. అప్పుడు ఏమండి ఎంత ఊరు చివర ఇస్తున్నారేటండి, ఇలాంటి ఊరు చివర ఇస్తున్నారు మాకు, అక్కడ ఎలాగండి పిల్లలకు స్కూళ్ళు ఉండవు, ఏముండవు, చదువుకోవాలంటే కష్టం అని చెప్తే, అమ్మ స్కూల్ వచ్చేలా చేస్తాం, అన్నీ వచ్చేలా చేస్తామని బలవంతంగా తీసుకొచ్చి ఇచ్చామండి స్థలాలు. అక్కడ ఇష్టంతో తీసుకోలేదు, అయిష్టంతో తీసుకున్నారు. అయినప్పుడు కూడా Kakinada అంతా ఖాళీ చేయాలని చెప్పి ఎక్కడ పడితే రోడ్డు పక్కన పాకలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయని చెప్పి ఖాళీ చేస్తాం ఆ రోజున. ఆ రోజున అందరికీ స్థలాలు ఇస్తే చాలామంది కట్టుకోవడానికి కూడా భయపడ్డారు. అప్పుడు స్కూల్ పెడితే బాగుంటుందని చెప్పి ఒక ఏఎంజీ సంస్థ మన దగ్గరికి వచ్చారు. అప్పుడు బాలయ్య గారు, ఆయనకి పరిచయం ఉంది, ఆయన పంపించాడు. ఇక్కడ స్కూల్ పెడతానంటున్నారు, ఫ్రీగా ఎడ్యుకేషన్ చెప్తారు కొండబాబు, మీరు స్థలం ఇప్పించాలన్నారు. అప్పుడు దాని పక్కన ఇంకా 6 ఎకరాల సుమారు ఉంది. 6 ఎకరాల సుమారు ఉంటే స్కూల్ పెడితే ఇక్కడ పెట్టమనండి, ఇదంతా స్లమ్ ఏరియా, పిల్లలందరూ ఎక్కువ చదువుకోవడానికి అవకాశం ఉంటుంది స్లమ్ ఏరియా అని చెప్పి వాళ్ళతో చెప్పి అప్పుడు 6 ఎకరాలు ఇచ్చి ఏఎంజీ స్కూల్ కట్టించామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏఎంజీ స్కూల్ కట్టించాం అక్కడ. అప్పటి వరకు మున్సిపల్ స్కూల్లో చదువుకున్న వారు అందరూ కూడా ఆ రోజు ఏఎంజీ స్కూల్లో ఒకేసారి 2000 మంది జాయిన్ అయిపోయారు. అక్కడ 2000 మంది ఓపెన్ చేసిన రోజుని 2000 మంది జాయిన్ అయ్యారు పిల్లలు. ఫ్రీ ఎడ్యుకేషన్, పుస్తకాలు వాళ్ళే ఇచ్చేవారు, భోజనం వాళ్ళే పెట్టేవారు, అన్నీ వాళ్ళే పెట్టేవారు. ఇంగ్లీష్ మీడియం కూడా నేర్పించారు ఈరోజు.